నమస్కారం, VS369TV news కి స్వాగతం. నంద్యాల ప్రభుత్వం ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి సదరన్ క్యాంపుల్లో దివ్యాంగులను ఇబ్బంది పెట్టవద్దని ఈఎన్టీ వైద్యులకు ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి సలహా. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అర్హులైన దివ్యాంగులందరికీ సదరన్ క్యాంపుల ద్వారా మెడికల్ సర్టిఫికేట్ ఇచ్చి నెలకు 6,000 పెన్షన్ అందిస్తున్నారని, కొందరు ఈఎన్టీ వైద్యుల అలసత్వం వల్ల సదరన్ క్యాంపుకు వచ్చిన దివ్యాంగులు ఇబ్బంది పడుతున్నారని, ఇలా చేస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యం ఎలా నెరవేరుతుందని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, లోక్సభ TDP deputy floor leader doctor Byreddy Sabari అన్నారు. ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మంగళవారం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. సదరన్ క్యాంపుకు వచ్చే వికలాంగులను ఎందుకు తిప్పుకుంటున్నారని, స్లాబ్ బుక్ చేసుకుని ఆ తేదీనని వస్తే ఎందుకు పరీక్షలు చేయడం లేదని, కడప రిమ్స్ హాస్పిటల్కు ఎందుకు రెఫర్ చేస్తున్నారని ప్రభుత్వ ఈఎన్టీ డాక్టర్ను ఎంపీ డాక్టర్ ప్రశ్నించారు. ఈఎన్టీ విభాగంలో అవసరమైన ఆధునిక ఆడియో పరికరాలకు ఎంపీ నిధులు కేటాయిస్తానని, వారిని ఇబ్బంది పెట్టవద్దని, దివ్యాంగులను మీరు ఇబ్బంది పెడితే ప్రభుత్వంకు చెడ్డ పేరు వస్తుందని జాగ్రత్తలు తీసుకోవాలని ఆసుపత్రి వైద్యులకు ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి సూచనలు చేశారు. ఎంపీ శబరి వెంట ఆసుపత్రిలో మెడికల్ కళాశాల assistant professor doctor Madan Mohan, RMO doctor Venkatakrishna, ENT assistant professor doctor Jai Ba Kaushal, doctor Sahel, central food corporation director Narahari Vishwanath Reddy, TDP రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ కాకరవాడ చిన్న వెంకటస్వామి, రైల్వే జోనల్ వినియోగదారుల మెంబర్ ఏ వెంకటరంగయ్య తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే నా దృష్టిలో పెద్దవాళ్ళు కన్నా వికలాంగులకు ఎక్కువ ఇంపార్టెంట్ ఈ పెన్షన్ అనేది. ఎందుకంటే జీవితాంతం వాళ్ళు అదే పరిస్థితిలో ఉంటారు, వాళ్ళకు లైఫే లేదు. కాబట్టి వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఖచ్చితంగా సీఎం గారు ఇస్తారు, వాళ్ళకి న్యాయం అయితే జరుగుతుంది. బాధ క్లోజ్ అసలు కోఆపరేట్ చేయట్లేదు అని మనం అనే ముందు ట్రై అని మామూలుగానే ఇది కదా, మీరు తాళాలే తెరవలేదు ఇంకా.
బాబు, ఇది ఓపెన్ చేశాను.
ఇంకా పేషెంట్ పంపిక ఇంకేం చేస్తారు? Why is it long?
Where is audio?
Audiometry.
అది ఈడ ఆడియోమెట్రీ అతను లీవ్ లో ఉన్నాడు. So you're sending back all the patients.
Audio అంటే ఇక్కడ ఉన్న ఆడియోమెట్రీ. ఇక్కడ ఉన్న అమ్మాయి, అక్కడ ఉన్న మన కాలేజీలో ఉన్న అమ్మాయి ఆడియోమెట్రీ అమ్మాయి కాలేజ్.
ఇది సంగతి ఇక్కడ.
ఈరోజు లేదు, ఈరోజు టెస్ట్ లేదు.
అవును, మరి అపాయింట్మెంట్ ఇచ్చారు, దీనికి పంపించాలి కదా మీరు. మరి ఆ పాపని ఎందుకు వెనక్కి పంపించారు?
అక్కడే
ఇప్పుడు వరకు ఏం చేశారు పిల్లలు వస్తే?
అంటే ఇంపార్టెన్స్ ఆడియోమెట్రీ చేశారు మేడం. రిటార్డెడ్ చైల్డ్కి మాత్రమే బేరా చేస్తాము. బట్ బేరా అయితే so far they didn't start. Actually this is the BERA.
మరి లాక్లు వేసుకొని ఈడున్నామా లీవు లాక్లు వేసుకున్నారు, ఇంకా ఏం చేస్తారు? ఎవరున్నారు చేసేవాళ్ళు? ఎవరున్నారు? సాఫ్ట్వేర్ లేదంటారు, ఇక్కడ టెక్నీషియన్ లేరు, తలుపులు వేసుకున్నారు. What is happening అండి చెప్పండి మీరే. ఆ పాప సంగతి మీరు చూస్తున్నారు, పాపం ఆ పాపది, she not even able to stand. అట్లాంటిది వాళ్ళు పనులు వదులుకొని వచ్చారు. వచ్చినప్పుడు మీరు లేదు వెనక్కి పంపించేస్తే ఎంత తప్పు అది.
ఈరోజు మేము ఒకసారి నేను ఫైండ్ అవుట్
Please find out and do something for that girl. ఒకవేళ ఆ పాప సంగతి మీరు చూస్తున్నారు, పాపం మా పాపది, she not even able to stand. అట్లాంటిది వాళ్ళు పనులు వదులుకొని వచ్చారు. వచ్చినప్పుడు మీరు లేదు వెనక్కి పంపించేస్తే ఎంత తప్పు అది.
ఈరోజు మేము ఒకసారి నేను అది ఫైండ్ అవుట్
Please find out and do something for that girl. ఒకవేళ లేదు అంటే అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు you have to make sure that they won't come here, that they won't get appointment here. ఎక్కడికైనా పంపించవచ్చు కదా. వాళ్ళు వచ్చిన తర్వాత అపాయింట్మెంట్ ఉంది ఇక్కడ అని చెప్పిన తర్వాత మేము చేయము ఇక్కడ అని చెప్పి పంపిస్తే how horrible it is.
అది యాక్చువల్లీ that impedance audiometry madam ESP గారు, కానీ రిటార్డెడ్ చైల్డ్ కోఆపరేట్ చేయట్లేదు అని చెప్పేసి ఆస్పర్ బేరా
ట్రై చేయాలి కదా మనము. కోఆపరేట్ చేయట్లేదని మనం కాదు కదా డిసైడ్ చేసేది.
ఆడియోమెట్రీ చేశారంట, అది అటెంప్టెడ్.
ఏంటి డాక్టర్ వచ్చినాడు లోపలికి రండి.
ఏం చేసినారా?
ఏంటి వాళ్ళు వచ్చారు
ఏదైనా టెస్ట్ చేసినారా అసలు మీకు?
ఏంటి డాక్టర్ సార్ రండి
ఇక్కడ
ఇప్పుడు అదే చెప్తున్నా నేను.
మేడం.
లోపల అక్కడ ట్రై చేసి నాన్ కోఆపరేటివ్గా ఉండి మనకు.